పసుపులో పుట్టావును గౌరమ్మ, పసుపులో పెరిగావును గౌరమ్మ. నందయ్య కుందనం బంగారి పావనం, నీలాటి జల్లి వద్ద గౌరమ్మ నీ నోము నేను సదా. బంగారు మేడలోనో గౌరమ్మ, బంగారు మేడలోనో గౌరమ్మ మా నోము ఫలము చెప్పు. కుంకుమలో పుట్టావు కుంకుమలో పెరిగావు నువ్వు గౌరమ్మ, నందయ్య కుందనం బంగారి పావనం, నీలాటి జల్లి వద్ద గౌరమ్మ నీ నోము నేను సదా. బంగారు మేడలోనూ గౌరమ్మ మా నోము ఫలము చెప్పు. గంధంలో పుట్టావు గంధంలో పెరిగావు నువ్వు గౌరమ్మ, నందయ్య కుందనం బంగారు పావనం, నీలాటి జల్లి వద్ద గౌరమ్మ నీ నోము నేను సదా. బంగారు మేడలోనూ గౌరమ్మ మా నోము ఫలము చెప్పు. అత్యంతల్లో పుట్టావు అత్యంతల్లో పెరిగావు నువ్వు గౌరమ్మ, నందయ్య కుందనం బంగారు పావనం, నీలాటి జల్లి వద్ద గౌరమ్మ నీ నోము నేను సదా. బంగారు మేడలోనూ గౌరమ్మ మా నోము ఫలము చెప్పు. పూలల్లో పుట్టావు పూలల్లో పెరిగావు నువ్వు గౌరమ్మ, నందయ్య కుందనం బంగారు పావనం, నీలాటి జల్లి వద్ద గౌరమ్మ నీ నోము నేను సదా. బంగారు మేడలోనూ గౌరమ్మ మా నోము ఫలము చెప్పు.